శ్రీ గురుభ్యో నమః. నేను ఇప్పుడు మన ఆధ్యాత్మిక రాజధాని కాశీ వారణాసిలోని కేదార్ ఘాట్ బ్రహ్మస్వభవనం ట్రస్ట్లో ఉన్నాం మేమంతా. నిన్న దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతి సన్నిధానం వారు మా బ్రహ్మస్వభవనం ట్రస్టు శిలాన్యాస కార్యక్రమం వైభవంగా జరిగింది. వారు అనుగ్రహించారు. ఆ సందర్భంగా మేము కాశీలో గత మూడో తేదీ నుంచి ఇక్కడే ఉన్నాం. ఇవాళ కొద్దిసేపటి క్రితం నేను సోషల్ మీడియాలో చూస్తుంటే ఒక చాలా హేయనీయమైన ఒక పైశాచిక చర్యకు సంబంధించిన ఒక వార్త చూడడం జరిగింది. అదేదంటే, నిరంతరం ధర్మ పరిరక్షణ కోసం, నిరంతరం ఆలయ వ్యవస్థ బాగు కోసం, అర్చకుల సంక్షేమం కోసం కృషి చేస్తున్నటువంటి చిలుకూరు బాలాజీ దేవస్థానం ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిని కొంతమంది రామరాజ్యం అనే ఒక సంస్థ పేరిట వాళ్ళంతా కూడా చాలా పాశవికంగా ఇవాళ వెళ్ళి వారిని చొచ్చుకుని వెళ్ళి అందరూ కూడా నల్ల దుస్తులు వేసుకుని కాషాయపు ఆ కండువాలు వేసుకుని చాలా ఘోరంగా అతన్ని దాడి చేసిన సందర్భం చూసి మనసు బాగా చలించింది. ఎందుకంటే కొన్ని దశాబ్దాలుగా చిలుకూరు రంగరాజన్ గారు, వాళ్ళ నాన్నగారు ఉస్మానియా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్గా పనిచేసిన సౌందరరాజన్ గారు ఆలయ వ్యవస్థ పరిరక్షణ కోసం వారు చేస్తున్న శ్రమ, వారు పడుతున్న కృషి మామూలు విషయం కాదు. ఇవాళ అర్చకుల సంక్షేమం కోసం ఈ రాష్ట్రంలో ఏదైనా అద్భుతమైనటువంటి చట్టంలో మార్పులు వచ్చాయంటే, అర్చకుల సంక్షేమానికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా గొప్పనైన చర్యలు తీసుకుందంటే రంగరాజన్ గారు చేసిన శ్రమ మామూలు శ్రమ కాదు. అలాంటి రంగరాజన్ గారి యొక్క తండ్రి గారైన సౌందరరాజన్ గారు అప్పట్లో ఈ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా దేవాదాయ శాఖ చట్ట సవరణ కోసం విశేషంగా కృషి చేస్తూ ఆ కుటుంబం చిలుకూరు బాలాజీ దేవాలయం ఆ అర్చకులు ప్రధాన అర్చకులుగా ఉంటూనే వారు నిరుపమానమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. ఒక ఆదర్శ దేవాలయంగా కూడా చిలుకూరు బాలాజీ దేవాలయాన్ని ఇవాళ వారు దేశంలోనే ఒక గొప్పనైనటువంటి టెంపుల్గా ప్రయ చూపించారు. ఎక్కడ హుండీ లేకుండా, అది లేకుండా వారు నిరంతరము ధర్మానికి సంబంధించి ఏదైనా స్పందన, ఏదైనా విఘాతం కలిగినప్పుడు, ఎవరైనా ధర్మ విరోధంగా వ్యవహరించినప్పుడు వెంటనే స్పందించి వారు వారు తమ వంతుగా స్పందనను తెలియజేస్తారు. అలాంటి రంగరాజన్ గారు మీద ఎందుకు ఇవాళ దాడి చేశారో అసలు అర్థం కాని విషయం. వారు ధర్మం కోసం ఉండేవాళ్ళ, రాక్షసులా, లేకుంటే వేరే మతం ముసుగులో, హిందూ మతం ముసుగులో వేరే మతం వాళ్ళు ఎవరైనా వచ్చారా? రామరాజ్యం అనేటువంటి పేరుతో ఒక వాహనంలో వచ్చి వారు రంగరాజన్ గారి ఇంటికి వెళ్ళి అతన్ని బలవంతంగా ఒక చోట కూర్చుండబెట్టి అతను హేయనీయంగా పరుష పదాలతో అతను దూషిస్తూ అతను మూల కూర్చుండబెట్టి ఇక్ష్వాకు కులానికి సంబంధించినటువంటి వంశస్థులందరినీ ఆ వాళ్ళందరినీ కూడా మీరంతా ఏకం చేసి క్షాత్ర ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళందరినీ ఏకం చేసి రామరాజ్యం కోసం కృషి చేయించాలి, అర్చకులు మీరు మీ పని చేయట్లేదు అంటూ అర్థం పర్థం లేని అసంబద్ధమైనటువంటి వ్యాఖ్యలతో గర్వంతో వారు విర్రవీగుతూ వారిని దూషించారు. భౌతిక దాడి కూడా చేశారట. వారు పాపం ఎంతో సాత్వికులు, గొప్పనైనటువంటి ధార్మికులు. అలాంటి రంగరాజన్ మీద దాడి చేయడం చాలా చాలా సభ్య సమాజం, హిందూ సమాజం, ఆస్తిక సమాజం తలవంచుకునేటువంటి ఒక దౌర్భాగ్య పరిస్థితి. ఇంతటి దౌర్భాగ్య సంఘటన జరిగిన మనమంతా కూడా చూస్తూ ఊరుకుండలేం. నిజంగా ఇవాళ నేను అక్కడ ఉంటే ఖచ్చితంగా చిలుకూరు బాలాజీ ఆలయానికి వెళ్ళి మన వంతుగా మన స్పందనను, మన నిరసనను తెలియజేయాల్సిన పరిస్థితి. నేను పన్నెండు వందల కిలోమీటర్ దూరంలో కాశీలో ఉన్న రేపు హైదరాబాద్ వెళ్ళగానే ఖచ్చితంగా చిలుకూరు దేవాలయానికి వెళ్తా. అర్చకుల సంక్షేమం కోసం నిరంతరం పాడుతున్నటువంటి ఒక ధార్మికుడిని అర్చకులందరినీ సమీకరించాలని చెప్పి దాడి చేయడం ఎంత హేయనీయమైన విషయం అండి, ఎంత ఘోరమండి, అది ఎంత నీచమండి. చాలా సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు అదే తెలుస్తోంది. అతని మీద ఏదో అరెస్టు చేశారు అని తెలుస్తుంది, కానీ అరెస్టు చేయడం కాదు, కఠినమైన చర్యలు తీసుకోవాలి వాళ్ళు. ఇవాళ ఒక అర్చక నాయకుడిగా ఒక దేశంలోనే ఒక మోడల్ టెంపుల్ అది, ఆలయ నిర్వహణ ఎలా ఉండాలి, దోపిడీ ఆలయాల్లో పెరుగుతున్నటువంటి రోజుల్లో ఒక హుండీ లేకుండా ఒక వేలాది మంది, లక్షలాది మంది వాళ్ళ చిలుకూరు బాలాజీ ఆలయానికి భక్తితో, శ్రద్ధతో, ధర్మనిష్టతో వెళ్తూ తమ కోరిన కోరికలు తీర్చే ఇలవేపుడు వీసా బాలాజీ అనుకునేటువంటి ఆ చిలుకూరు దేవాలయాన్ని అంత గొప్పగా తీర్చిదిద్ది అది గొప్పనైన ఆలయంగా మార్చినటువంటి ఆ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ రంగరాజన్ గారి మీద దాడి చేయడం నిజంగా నిజంగా పైశాచిక చర్య, హేయనీయమైనటువంటి చర్య. వారెవడో వీరరాఘవరెడ్డిట, వాడు వాడు నిజంగా వాడు చూస్తుంటే వాడు హిందువా లేకుంటే వేరే మతం వాడా, ఇంత దుర్మార్గులు ఉంటారా? నువ్వైనా చెప్పాలనుకుంటే ప్రార్థన చేయి. రోజు లక్షలాది మందికి ధర్మం గురించి అనేక విషయాలు రంగరాజన్ గారు చెప్తుంటారు. వాక్ అనే పత్రికను నడుపుతున్నారు. వాక్ అనే పత్రిక ద్వారా మూడు భాషల్లో, తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనేక ధార్మిక విషయాలపై వారు చాలా ప్రబోధం చేస్తుంటారు. వచ్చే భక్తులకు ధార్మికంగా చైతన్యం కలిగిస్తుంటారు, ఎన్నో మంచి మాటలు చెప్తుంటారు. మన సంస్కృతి, మన సంప్రదాయాలు, మన పండగలు, మన ధర్మము, మన మహాత్ములు, మన ఋషులు, మన పరంపర, మన వైదిక ధర్మం ఇత్యాది విషయాలను రోజు వారు వచ్చిన భక్తులందరినీ కూర్చొని చెప్తూ ఉంటారు. వారేదో అక్కడ కేవలం వచ్చిన వారిని అనుగ్రహించి తీర్థం పెట్టి ఆశీర్వదించడం కాదు, నేను దేశం కోసం ధర్మం కోసం పాటుపడాలని వచ్చే ప్రతి భక్తునిలో కూడా ఒక ధర్మ విషయాలను తెలియజేసే మహా వ్యక్తి రంగరాజన్ గారు. ఎక్కడ ప్రతిసారి ఎక్కడ ఏ రకమైన ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆయన ప్రత్యక్షమై వారితో కలిసి పోరాడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అలాంటి చిలుకూరు బాలాజీ రంగరాజన్ మీద ఇవాళ దాడి చేశారంటే మధ్యాహ్నం నుంచి కూడా చాలా మానసికంగా చాలా బాధ కలుగుతోంది, మనస్తాపం కలుగుతోంది. ఇలాంటి వ్యక్తి మీద ఎవడు ఆ దుర్మార్గుడు వీరరాఘవ రెడ్డి, అతని అనుచరులు సైన్యంలాగా వచ్చారు. దోపిడీ దొంగల ముఠా ఎట్లా ఉంటుందండి? ఎక్కడో ముసుగులు వేసుకొని వాళ్ళు కత్తులు కటార్లు పట్టుకొని దోపిడీకి ఎట్లొస్తారో ఆ దోపిడీ ముఠా కన్నా హీనంగా, ఒక ఫ్యాక్షన్ ముఠా కన్నా ఘోరంగా వాళ్ళు వచ్చి అతన్ని బెదిరించారంటే ఎందుకు బెదిరిస్తున్నారు, ఏం బెదిరిస్తున్నారు? ఆయన చేయాల్సిన పని ఏంటండి? ఆయన ధర్మాన్ని ఆయన నిర్వర్తించడం తప్ప. ఆయన ఇవాళ సమాజంలో అనేక మంది లక్షలాది మంది వచ్చేటువంటి వాళ్ళకి ఒక ధర్మ ప్రబోధం చేయడం తప్ప అతనిగా మీరు చెప్పేది, అతనికి ఉన్నటువంటి నాలెడ్జ్లో కానీ అతనికి ఉన్నటువంటి అనేక భాషల్లో ప్రావీణ్యుడైన ఉన్నతోద్యోగం ప్రైవేట్ కంపెనీలో ఆయనకు చాలా కార్పొరేట్ కంపెనీలో ఉన్నతోద్యోగం చేసే అతను దాన్ని పణంగా పెట్టి ఇవాళ ధార్మికమైన జీవనాన్ని గడుపు విదేశాల్లో ఉద్యోగాన్ని గడ్డిపోతులాగా తృణప్రాయంగా వదిలేసి చిలుకూరు బాలాజీ టెంపుల్ ఇంత ఆదర్శంగా చెప్తూ రోజు నిత్యం ధర్మ ప్రబోధం చేస్తున్న వ్యక్తి మీద దాడి చేయడం అంటే ఇంతకైనా ఘోరమైంది ఉంటుందా? ఇక్ష్వాకు కుల వంశస్థుడైనటువంటి మా రామచంద్రుడిని తలిచే హక్కు ఉందా మీకు? ఆయన తలిచే అర్హత ఉందా మీకు? ఆయన గురించి ఒక ధర్మాత్ముడిని ఇవాళ ఒక ధార్మికుడి మీద దాడి చేస్తారా? ఇంత ఇంత పైశాచికం అండి, ఎంత దుర్మార్గం అండి. అది హైదరాబాద్కు కూతవేటు దూరంలో. ఇది చాలా అనాగరికమైనటువంటి చర్య. వాళ్ళను ఇలా దాడులు చేసుకుంటూ పోతే అర్చకులకు ఇక రక్షణ ఎట్లుంటుందండి? చాలా చోట్ల, ఒక్క ఆలయం కాదు, తరచూ అర్చకుడు చాలా హీనంగా చూస్తున్నటువంటి సందర్భం. అర్చకులు ఏందండి బక్కపరచ ప్రాణం వాళ్ళది. వాళ్ళు నిత్యం రోజంతా భార్య, పిల్లలు, సంసారం ఇదేది పట్టించుకోకుండా కేవలం దేవుడు, గర్భగుడి, దేవాలయంలో పూజలు, ఉదయం నుంచి అర్ధరాత్రి దాకా పూజలు చేస్తూ క్షణం తీరిక లేకుండా కేవలం ఆ ఆలయం యొక్క నిత్య ఆగమశాస్త్రాల పర్యవేక్షణ, ఆగమ శాస్త్ర అనుగుణంగా పూజలు, ఉత్సవాలు చేస్తూ వాళ్ళు ఇంత గొప్పగా వాళ్ళు త్యాగశీలురై వాళ్ళ అర్చక వ్యవస్థను కాపాడుతుంటే చాలా ఈ దాడుల వల్ల, హేనీయమైనటువంటి సమాజపు తీరు వల్ల ఎక్కడెక్కడికో వెళ్ళి వేరే ఉద్యోగాలకు వెళ్ళిపోతున్నారు. అర్చకుడు కొడుకు అర్చకుడుగా చేయడానికి ముందుకు రావట్లా, ఎందుకంటే దుర్మార్గం సమాజం వల్ల. గుడికొచ్చిన వాడు వాడు పాలక మండలి సభ్యుడు కానీ, ఇంకొకటి రోజుకు లోకల్ లీడర్లు, ఇంకా చాలా మంది సంఘ విద్రోహ శక్తులు అర్చకుడి మీద ప్రతాపం చూపిస్తూ అర్చకుడి మీద దాడి చేస్తున్న సందర్భాలు కోకొల్లలు ఉంటున్నాయి. ఇంకా అర్చక సమాజం మిగలదు. మనం దేవుడికి భక్తులకు మధ్య ప్రతినిధి, వారధి ఒక అర్చకుడు అని చెప్పి అనుకుంటున్నాం.
తెల్లవారుజామున గుడికొచ్చి నిర్మాల్యమంతా తీసేసుకొని అభిషేకాలు, అర్చనలు, పూజలు చేసి వచ్చిన భక్తులందరినీ ఆశీర్వదించి భగవంతుడి రూపంలో అర్చకుడు, అర్చకస్య హరి సాక్షాత్ సాక్షాత్తు హరి అర్చకుడు. అలాంటి అర్చకుడిని మీరు గౌరవించకుండా మిమ్మల్ని లోకాస్తమస్తా సుఖినోభవంతని వచ్చిన వాళ్ళందరికీ పుట్టినరోజైతే, వివాహపు రోజైతే, ఇంకొక శుభ సందర్భం అయితే, నాయకులు పోటీ చేస్తుంటే, నామినేషన్లు అంటే మీరందరూ అర్చకుడి దగ్గరకు వచ్చి దేవుడు అనుగ్రహం పొందడానికి వస్తుంటే ఇవాళ అర్చకుడికే రక్షణ లేకుంటే ఓ అర్చకుడు ఇంటికి వెళ్ళి ఆలయంలో ఇంత దుర్మార్గంగా, ఇంత పైశాచికంగా, ఇంత ఘోరంగా దాడులు చేస్తుంటే ఇదేం సమానం అండి? ఇంత నీచమైందండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీర రాఘవరెడ్డి గారట, వారు మీ వంశస్థులే. రేవంత్ రెడ్డి గారు, మీరే హోంశాఖ మీ చేతుల్లోనే ఉంది. ఇది చాలా ఘోరమైంది, చాలా తప్పు, చాలా దుర్మార్గం. అందున ఇవాళ దేశం మొత్తంలో కూడా దేవ దేవాలయ రక్షణ కోసం సుప్రీంకోర్టు దాకా పోరాడుతున్నాడు. ఆలయాలను మనం ప్రభుత్వం నుంచి స్వయం ప్రతిపత్తి కలిగించాలని పోరాడుతున్న ముఖ్య వ్యక్తుల్లో సుబ్రహ్మణ్య స్వామి గారి తర్వాత ఇవాళ రంగరాజన్ గారు సుప్రీంకోర్టులో కూడా ఇంప్లీడ్ అయ్యారు చాలా కేసుల్లో. దేశవ్యాప్తంగా ఆలయ పరిరక్షణ కోసం, హిందూ ధర్మ పరిరక్షణ కోసం అదొక్కటే కాదు, ఎక్కడ ఏ సమస్య వచ్చినా ప్రత్యక్షమయ్యేటువంటి ధార్మికుడు రంగరాజన్ గారు. ఇవాళ రంగరాజన్ గారి దాడి జరిగిందంటే చాలా మంది బాధపడుతూ ఉన్నారు. లక్షలాది మంది కూడా ఇవాళ ఆ విషయం పైన మనస్తాపం చెందుతున్నారు. వీసా బాలాజీ అని పేరుగాంచినటువంటి అక్కడికి పోవడం వల్లే, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం వల్లే మాకు వీసా వచ్చిందనుకొని విదేశాలకు వెళ్ళిన వాళ్ళు కూడా అరే మా అతను ఆశీర్వాదం వల్ల మేము మెప్పు పొందామే, లాభం పొందామే, వారి అనుగ్రహం మా మీద కలిగింది అనుకున్న వాళ్ళందరూ కూడా వారి మీద దాడి అంటే ఆశ్చర్యపోతున్నారు. వీరరాఘవరెడ్డి యొక్క లక్ష్యం రంగరాజన్ ఎలా అయిండు? ఎందుకింత దుర్మార్గం, ఇంత పిచ్చితనం? ఇలాంటి వాళ్ళను చాలా కఠినంగా శిక్షించి మెంటల్ హాస్పిటల్లో ఉంచాలి, సమాజంలో తిరగనియొద్దు దుర్మార్గులను. అర్చకుడి మీదకి వెళ్ళి అర్చకుడిని కూర్చుండబెట్టి ఒక దోషిలాగానో ఇంట్లో కూర్చొని దోపిడీ ముఠా కన్నా, ఫ్యాక్షన్ ముఠా కన్నా, ఒక టెర్రరిస్ట్ల కన్నా ఘోరంగా వ్యవహరిస్తారా? హైదరాబాద్ సమీపంలో ఉన్న ప్రఖ్యాత విఖ్యాతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఒక చిలుకూరు బాలాజీ దేవాలయంలో అర్చక సమాజం మొత్తం కదులుతుంది. అర్చక సమాజం గుడికొచ్చే ప్రతి భక్తుడు కదలాలి. వాళ్ళ ప్రతి ఒక్కరం కూడా మనం చిలుకూరు బాలాజీ టెంపుల్కి వారికి సానుభూతిని తెలియజేయాలి. ఇది ఒక్కటే కాదు, ఇక ముందు చాలా సంఘటనలు జరుగుతున్నాయి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో అర్చకుల మీద. ఇలా జరగకుండా మనమంతా ఏకమై వాడికి గట్టి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి దుర్మార్గాలు ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి స్వయంగా అర్చకుడి మీద జరిగినటువంటి దాడి రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టకు, దేవాదాయ శాఖకు మచ్చ లాంటిది. శాంతి భద్రతలు ఇంత చండాలంగా ఉన్నాయని మా భావించే పరిస్థితి. వాడిని కఠిన శిక్షించి attempt murder three zero seven భారత న్యాయ సంహిత కింద అతని మీద హత్యాయత్నం కేసు పెట్టి అవసరమైతే పీడీ యాక్ట్ ప్రయోగించి ఇవాళ రామరాజ్యం పేరు మీద ఇక్ష్వాకు వంశాలందరినీ మీరు క్షాత్ర ధర్మాన్ని పాటించాలని ఒక అర్చకుడి మీద దాడి చేస్తే, అదే అర్చకుల సంక్షేమం కోసం పాడుతున్న దాడి చేసి ఇంత ఘోరంగా చేస్తే, వాడిని గాలికి వదిలేస్తే వాడు ఎన్ని ఆలయాల మీద పడతాడో, ఎంతమంది అర్చకులను తిడతాడో, అర్చకులకు సంబంధం లేని విషయాల్లో అతను ఇలా చేస్తూ పోతుంటే ఇదేం ధర్మం, ఇదేం న్యాయం, ఇదేం చట్టం? మళ్ళీ ఒక్క సంఘటన జరగొద్దు. అతన్ని ముక్కు నాలకు రాయించి అక్కడికి తీసుకొచ్చి ఆయన కాళ్ళ మీద పడే క్షమాపణలు చెప్పించాలి పోలీసు వ్యవస్థ. అప్పుడే అర్చక ధర్మం కానీ మనం అర్చకులే మీద ఉండేటువంటి గౌరవం కానీ మనం చూపెట్టుకున్న వాళ్ళం అవుతాం. దయచేసి ముఖ్యమంత్రి గారికి, నేను రేవంత్ రెడ్డి గారికి స్వయం రిక్వెస్ట్ చేస్తున్నా, కాశీ నగరం నుంచి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని సన్నిధి నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఈ విషయం చాలా సీరియస్గా తీసుకోండి, ఒక కమిటీ వేయండి. ఈ దుర్మార్గుల మా ముఠా ఎట్లా తయారైంది, వీళ్ళ ప్రవృత్తి ఏంటి, వీళ్ళు ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది, భవిష్యత్తులో వీళ్ళ యొక్క వ్యూహం ఏంటి, ఇంకెంతమంది మీద వీళ్ళు కక్ష కట్టారు, ఎలాంటి దుర్మార్గాలు చేయబోతున్నారో మీరు ఖచ్చితంగా ఒక విచారణ జరిపించి సీరియస్గా ఈ యాక్షన్ తీసుకొని మరొక సంఘటన జరగకుండా మీరు చర్యలు తీసుకోవాలని నేను సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నా. అన్ని రాజకీయ పక్షాలు, అది బీఆర్ఎస్ కావచ్చు, ఇతర రాజకీయ భారతీయ జనతా పార్టీ కావచ్చు, నిత్యం దేశం ధర్మం అని చెప్పే భారతీయ జనతా పార్టీ కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, ఇంకెవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కూడా ఇవాళ ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించి వారి దగ్గరికి వెళ్లి సానుభూతి ప్రకటించి వారికి మద్దతు తెలిపి ఈ ఇతనికి బాధ్యులైనటువంటి ఆ దుర్మార్గపు వీరరాఘవరెడ్డి అనేటువంటి ఆ దుష్టుడు, దురహంకారుడు, పాపభూయిష్టుడు, పాషాణ రాక్షస దుర్మార్గుడు వాడు, అలాంటి వాడి మీద ఘోరమైన కఠినమైన చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వాడు మళ్ళీ ఇలాంటి జన్మలో ఇలాంటి చర్య చేయకుండా చేయాలని మనమంతా, నేనైతే రేపు రాత్రికి హైదరాబాద్ చేరుకుంటా, ఎల్లుండి వెళ్ళగానే నేను నా వంతుగా నా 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 సన్నిహితులు సహచరులతో కలిసి వారికి సానుభూతి చేసి ఎలాంటి కార్యక్రమాలు చేయాలో కలిసి ఒక నిర్ణయం తీసుకుంటాం. ఇప్పటికీ ఆలస్యమైంది కనుక దయచేసి అందరూ ధార్మిక సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు, ధార్మికవేత్తలు అందరూ ఏకమై ఈ సంఘటన ముక్తకంఠంతో ఖండించాలని కాశీ మా బ్రహ్మస్థ భవనం కే కేదార్ ఘాట్లో ఇక్కడి నుంచి ప్రతి ఒక్క ధార్మికుడికి, ఆస్తికుడికి నేను పిలిపిస్తున్నా. జై శ్రీరామ్, హర హర మహాదేవ శంభో శంకర.